ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నా పేరు డాక్టర్ కేఎల్ఎన్ మల్లికార్జునరావు. నేను నల్లజర్ల ఏకేఆర్జీ సిబిఎస్ఈ స్కూల్ ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఈ రోజు స్వామి శరణం అంటూ ayyappa యాత్రను ప్రారంభించడం జరిగింది. sabarimala కొండకు ప్రయాణం మొదలుపెట్టినాం. ఈరోజు ఎంతో నియమ నిష్ఠలతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేసుకుని ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం. ఒక స్కూల్ ప్రిన్సిపల్గా చిన్నపిల్లల తరపున ఏ విధంగా ఇది దోహదపడుతుంది, సహాయపడుతుంది పిల్లలకనే దాని మీద నేను కొన్ని సూచనలు మీకు చెప్పదలుచుకున్నాను. స్కూల్ పిల్లలు అంటే ఐదు సంవత్సరాల పిల్లలు కూడా మాల ధరించడం జరుగుతుంది. ఈ మాల యొక్క విశిష్టత చూసినట్లయితే, ఎప్పుడైతే మనం ఐదు సంవత్సరాల వయసు నుండే పిల్లలు ఈ నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకున్నట్లయితే శారీరకంగా, మానసికంగా, వారి యొక్క చదువు పరంగా, ఫిజికల్గా అన్ని రకాలుగా ఫిట్నెస్కి పొందడానికి చాలా ఆస్కారం ఉంది. ఉదయం నాలుగున్నరకు లెగిసి చన్నీళ్ళలో స్నానం చేసి అదేవిధంగా పిల్లలు పూజ చేసినట్లయితే అదే అలవాటు కొనసాగించడం జరుగుతుంది. జీవితంలో ఆ యొక్క decipline కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. చాలా సందర్భాల్లో కొన్ని స్కూల్స్లో పర్మిషన్స్ ఇవ్వకపోవడం కూడా జరుగుతుంది. కానీ ఈ యొక్క ఆధ్యాత్మిక విధానంలో దేవుడు అందరికీ కూడా సమానం. మనం అందరినీ కూడా గౌరవించాలి. చిన్నపిల్లలు దేవుడితో సమానం కాబట్టి పిల్లలను కూడా మనం ప్రోత్సహించి మన యొక్క మానవతా విలువలను నేర్పించినట్లయితే ఇటువంటి దీక్ష ద్వారా మనం ఆ విలువలను నేర్పించగలుగుతాం. ఆ పిల్లలు కూడా ఈ వయసులో యాత్ర చేస్తూ వారి యొక్క దేవుణ్ణి దర్శించుకుని దర్శన భాగ్యాన్ని పొందుతున్నారు. నేను స్కూల్ పిల్లల తరపున ఏం చెప్పదలుచుకున్నా అంటే, స్వాములందరూ కూడా మీరు పిల్లల్ని కూడా ప్రోత్సహించండి. ఈ రోజు ప్రోత్సహించినట్లయితే రేపు పొద్దున్న పిల్లలు మంచి నడవడికతో, మంచి పద్ధతులతో వారి యొక్క జీవితంలో గొప్ప అడుగులు వేసి మంచి స్థాయికి ఎదుగుతారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.